Hi, welcome to our channel. Andhra Pradesh inter first year మరియు సెకండ్ ఇయర్ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న విద్యార్థులకి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్తని అందించింది. ఇప్పటికే మార్చి 1 నుంచి 19 వరకు ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలు జరగగా, మార్చి 3 నుంచి 20వ తేదీ వరకు ఇంటర్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ అనేవి జరగటం జరిగింది. ఇటీవలే ఏప్రిల్ 6వ తేదీతో ఎగ్జామ్ పేపర్ వాల్యుయేషన్ కూడా పూర్తి కావటం జరిగింది. ఇంకా ఏమైనా తప్పులు ఉంటే వాటిని సరిదిద్దుతూ అధికారులు తనిఖీ చేస్తున్నారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్ 2 సంవత్సరాలకి కలిపి దాదాపు 9 లక్షలకు మందికి పైగా విద్యార్థులు 2025 సంవత్సరం ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ని రాయటం జరిగింది. ఇక ఫలితాల విడుదలకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్ 12వ తేదీన లేదా 13వ తేదీన విడుదల చేయనున్నట్లు సమాచారం. విద్యార్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా మీ రిజల్ట్స్ని ఎప్పుడైనా చెక్ చేసుకునవచ్చు.